63040.
నేనే సార్. సార్ పేరు ఏమన్నా బయట రిప్రజెంటేటివ్ సిపిఐ క్వార్టర్స్ ఇల్లు కట్టుకొని వికలాంగులు సిపిఐ వాళ్ళు అంతా కలిసి ఒక 50 కుటుంబాలు ఉన్నారు. ఇంతవరకు మున్సిపాలిటీలో 34వ వార్డులో సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, నీళ్ల కుళాయిలు కానీ ఇంతవరకు మా ఊరు సౌత్ కాలనీ ఏ మాత్రం ఇంతవరకు పట్టించుకోవడం లేదు. చాలాసార్లు ధర్నాలు చేసినాం, వినతిపత్రాలు ఇచ్చినాం, అయినా కూడా పట్టించుకోవడం. ఇప్పుడు మారుమూల ప్రాంత పల్లెల్లో కూడా సీసీ రోడ్లు అవుతున్నారు. కదిరి మున్సిపాలిటీలో ఇంతవరకు మీరు ఒక్కసారి విజిట్ చేయండి. వర్షాకాలంలో సౌడు భూమి అవుతుంది. వర్షాకాలం వచ్చిందనుకో వికలాంగులు కావచ్చు, వికలాంగుల కాలనీ ప్లస్ సిపిఐ కాలనీ అని ఉంటుంది. గుట్టమూరు ఇప్పుడు 16 కానీ టెంపుల్ పోతే రైట్ సైడ్ ఆ టర్నింగ్ ఇప్పుడు మెయిన్ రోడ్డుకి నయారా పెట్రోల్ బంక్ ఉంది కదా, దానికి ఆపోజిట్ వికలాంగుల కాలనీ సిపిఐ రెండు ఉన్నాయి గుట్టకు. అది సార్ లొకేషన్. మీరు ఖచ్చితంగా దీనిపైన స్పందించి కమిషనర్ ఉంటే కమిషనర్ ఇద్దాం, లేదంటే చైర్మన్ కానీ ఇద్దాం వస్తుంది, వాళ్ళు ఎవరు లేరు. నెక్స్ట్ దీనిపైన స్పందించి
బాబా దీని
ఏం లేదు. వచ్చిందా మేడం?
వెళ్ళిపోతాం. అయ్యో, తర్వాత కదిరి మున్సిపాలిటీలో 34వ వార్డులో వికలాంగులు సీకే కాలనీ ఒకటి ఉంది మేడం. ఇప్పుడు మన మగ్గాల క్వార్టర్స్ దాటుకుంటానే రైట్ సైడ్ లో నయారా పెట్రోల్ బంక్ వస్తుంది. దానికి ఆపోజిట్ వికలాంగులు, సర్వగుణం వికలాంగులు చాలా మంది ఉన్నారు.
కూర్చున్నా కొంచెం అదే చేసుకున్నాను.
ఆ కాలనీకి ఇంతవరకు సీసీ రోడ్డు కానీ, త్రాగునీటి సమస్య కానీ, కరెంటు కానీ, సైడ్ కాలువలు కానీ, మౌలిక సదుపాయాలపైన కదిరి మున్సిపాలిటీ శ్రద్ధ చూపడం. అంటే ఇంటి పన్నులు అయితే అన్ని దానికి ట్యాక్స్ వేసేసారు, వీళ్ళకి ట్యాక్స్ వేసారు, కట్టించుకున్నారు. వేసిన అన్నిటికీ ట్యాక్స్ పెట్టే ఒత్తిడి మౌలిక సదుపాయాలపైన మన కదిరి మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం. ఇప్పుడు ఎందుకంటే నార్మల్గా మేము తెలియజేయాలని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం.
ఉన్నాను.
ఓకే, నేను కొత్తగా జాయిన్ అయ్యాను.
దీనిపైన మాకు స్పందన రాకపోతే మేము నిరాహార దీక్ష అని కూర్చుంటాం మేడం. ఎందుకంటే వికలాంగులు ఉన్నారు, వికలాంగులు రాలేకపోతుంది.
అంటే కొండలంతా పడి నీళ్ళన్నీ అట్లా వస్తాయి మేడం. అన్ని రింగ్లాకి వచ్చేది ప్రాబ్లం అవుతుంది.
కమిషనర్ సార్ కూడా లేరు ఈరోజు. మర్నాడు ఏమైనా సార్
మేడం మీరు వచ్చి విజిట్ చేయండి, ఆ కాలనీకి వచ్చి విజిట్, మీరు కూడా రండి.
చేస్తాను, పంపిస్తాను, వస్తాను నేను.
అందరూ వికలాంగులే మేడం. వికలాంగులు ఇప్పుడు రాలేక అయితే వాళ్ళకి బండ్లు లేక రాలేక ఇంకా అక్కడ ఉంటున్నారు.
నీళ్లు నిలిచిపోతాయి మేడం వాన వస్తే.
అందుకని
ఒక ఇంటికి 4,000 5,000 ఇంటి పన్ను కట్టంటారు మేడం.
దీనిపైన
కనీసం ఆ సదుపాయాలు అనేది ఏమీ లేకపోతే కష్టమే మేడం.
నేను వస్తాను, ఒకసారి చెక్ చేస్తాను.
అక్కడ పిల్లలు పడుతున్న ఇబ్బందులు, తల్లులు పడుతున్న ఇబ్బందులు, వికలాంగులు పడుతున్న ఇబ్బందులు, ముసలోళ్ళు పడుతున్న ఇబ్బందులు ఒక్కసారి మీరు విజిట్ చేయండి.
నీళ్లు కానీ చాలా ప్రాబ్లం అవుతుంది.
ఏమన్నా చెప్పండి మీ కాలనీ విషయం.
కరెంట్ పోల్లు కానీ
పోలేదు మేడం, టౌన్ లో వస్తాయి, బెంగళూరు ఆ టైప్ లో ఉంది.
నీళ్ళు కూడా కానీ అసలు 34th ward అంటున్నారు.
34th వికలాంగుల కాలనీ సిపిఐ రెండు కలిసి మేడం.
బెంగళూరులో పోయినట్టు పోయినాయి మేడం లైన్లన్నీ పోలు రోడ్లే ఒకటి వేస్తారు.
అవును, టౌన్ హెడ్ క్వార్టర్లో ఎక్కడ పని కూడా చేయడం లేదు మేడం. ఆ వచ్చిన నిధులు దేనికి వాడుతున్నారు, ఏం చేస్తున్నారు కూడా అర్థం కావటం లేదు.
నేను మనకి పంపింగ్, వాటర్ సప్లై పంపింగ్ ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలిసిందే కదా, 3 పంపింగ్ స్టేషన్లు. డ్యామ్ నుంచి దొరగల్లు నుంచి మల్కల్, ఇట్లా పవర్ ఇప్పటికీ పవర్ ఎట్లా వస్తుందంటే పవర్ బిల్లు అవన్నీ మున్సిపాలిటీ కట్టుకోవాల్సిందే.
డ్యామ్ నుంచి, పాతపల్లి డ్యామ్ నుంచి. కట్టుకోవాల్సింది.
ఎంత డబ్బులు అంటే ఇప్పటికీ కూడా కొన్ని కోట్లలో పెండింగ్.
మున్సిపాలిటీ కూడా ప్రజలు కడుతున్నారు కదా మేడం, ప్రతి ఇంటికి కడుతున్నారు కదా.
అది వచ్చా నేను కాదనట్లేదు, వస్తుంది.
మరి
అది ఇక్కడ నుంచి వచ్చేది 10 రూపాయలు అయితే మనం కట్టాల్సి వస్తుంది 100 రూపాయలు ఉంటుంది. పవర్ బిల్ ఎంత వస్తుంది అంటే కంటిన్యూస్ గా 24 hours పెద్ద పెద్ద మోటార్లు కదా పంపులు, ఆ ఎఫెక్ట్ బాగా పడుతుంది మెయిన్.
అవును.
దానికి ప్రపోజల్ ఇప్పుడు చెర్లోపల్లి నుంచి గ్రాంట్ తీసుకుంటున్నాము, అది కూడా కంప్లీట్ అయితే ఈ హెడేక్ తగ్గిపోతుంది మనకి. సో అప్పుడు ఉంటుంది. మీ ఫండ్ అంటుంటే నేను చెప్తున్నాను, ఇప్పటికీ కూడా గవర్నమెంట్ మన నుంచి దాదాపు 8 కోట్ల వరకు పెండింగ్ ఉంది కట్టాల్సింది. కాదనట్లేదు, పెట్టాలి, చెయ్యాలి. బట్ నేను చెప్తున్న సిచ్యువేషన్ బయటికి ఇవన్నీ ఎక్స్పోజ్ అవ్వవు.
సరే మేడం, మున్సిపాలిటీలో బకాయిలు మాకేం దాంతో ఇబ్బంది, మీరే మీరు చూసుకుంటారు.
వెనక్కి నాలుగు అయిపోయినాయి.
మా కదిరి మున్సిపాలిటీలో ఇప్పుడు మేము ఇస్తున్న వినతి పత్రానికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. దానికి వెంటనే స్పందన రాకపోతే మేము భారీ ఎత్తున వికలాంగులతోనే అమర నిరాహార దీక్షని కూర్చోవడానికి సిద్ధపడ్డాం.
రమణప్ప, ఈ 34వ వార్డు ఎవరు రమణప్ప అనింది?
నేను దీనిపైన ప్రేమ
ప్రేమ. ఏరియా ఏమొస్తుంది?
ఉన్నారని పిలిచాను మేడం.
లేడా ఆయన?
వికలాంగుల కాలనీ బైపాస్
కాలనీ పేరే
బైపాస్ ఏం ఎక్కడ పోతుంది మళ్ళీ పెట్రోల్ బంక్ కింద బైపాస్.
వస్తాను నేను, ఒకసారి వస్తాను వస్తాను వస్తాను.
నాకు తెలిసి మీరు కూడా ఒకసారి విజిట్కి వస్తే వాళ్ళతో మాట్లాడితే అక్కడ పరిస్థితులు మీకు
ఇవాళ రేపు వస్తాను, చూసుకొని.
ఇవాళ వస్తాను, మీరు కూడా అదే అంటారు మేడం.
స్పందంగా కనపడతాయి మేడం.
ఇవాళ నాకు కొంచెం 12కి కలెక్టర్తో బిజీ ఉందా, చూసుకొని ఇవాళ లేదంటే రేపు చూసుకొని వస్తాను.
మేడం, మీరు కూడా వాళ్ళ దగ్గర పిల్లలతో వాళ్ళ తల్లులతో మాట్లాడితే మీకు కూడా అర్థమవుతుంది కదా అక్కడ ఉన్న డెవలప్మెంట్ ఏమేమి ఉందో.
పరిస్థితి ఏంటి అనేది మీరు అర్థం చేసుకుంటే
మీకు అర్థమవుతుంది.
అంతే, వస్తాను, చూసుకొని వస్తాను.
బాగుంటుంది కదా.
రిప్రజెంటేషన్ ఇస్తాము. అక్కడ ముందర కోర్టు
లేదు.
మాట్లాడు.
ఈరోజు ఈ యొక్క పురపాలక సంఘం మున్సిపాలిటీలో వచ్చేసి ఈ సార్ గారిని కలవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ యొక్క కాలనీలో ఉన్నటువంటి అనేక సమస్యల పైన మేము అందరం కలిసి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
మాట్లాడతావా? మాట్లాడచ్చు.
సార్, రోడ్లు లేవు, నీళ్ళతో సౌకర్యం లేదు, కరెంటుతో చాలా ఇబ్బంది, అందరూ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వచ్చి దయచేసి ఈ మేడం గారు, సార్ గారు వచ్చి చూసి వెంటనే పట్టించుకోవాలని, దయచేసి అందరూ సహకరించాలని అనుకుంటున్నాను.
కామ్రేడ్స్, ఈరోజు కదిరి మున్సిపాలిటీలో 34వ వార్డు కదిరి హిందూపూర్ రోడ్డు మగ్గాల క్వార్టర్స్ దగ్గర సిపిఐ వికలాంగుల కాలనీలో అనేక మౌలిక సదుపాయాలపైన ఈరోజు కదిరి మున్సిపాలిటీ ఏవో మేడం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రధానమైన సమస్య ఏముందంటే, కదిరి మున్సిపాలిటీ వికలాంగుల కాలనీలో ఇది వరకు ఎన్నో ప్రభుత్వాలు.